అందుకే ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఫోకస్ చేస్తున్నది ఈ అడ్వాన్స్ సెక్టర్, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను, స్కిల్ యూనివర్సిటీని, స్పోర్ట్స్ యూనివర్సిటీని, ఇవన్నీ ఎందుకు ప్రారంభిస్తున్నామంటే మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలి, తెలంగాణ సమాజంలో ఉన్న చైతన్యాన్ని సాన పట్టాలి, వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దాలన్నదే మా ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈ తెలంగాణ రాష్ట్ర సాధననే అక్కడ కూర్చున్న నిరుద్యోగ యువత పోరాటం వల్ల వచ్చింది. వాళ్ళ ఆకాంక్షలు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని. పాలకుల నిర్లక్ష్యం వల్ల పది సంవత్సరాలు ఏది జరగలే. కానీ ఈనాడు మీ సోదరుడు మీలో నుంచే ఒక ఇరవై సంవత్సరాలు లేకపోతే మీలాకనే నేను కూడా అక్కడ కూర్చున్న వాడినే. రెండు వేల ఆరు కంటే ముందు నేను కూడా మీలా పెద్ద నాయకులు సమావేశాలు పెడితే వేదిక ముందు మీలాగా ప్రేక్షకుడిగా కూర్చున్నోనే. కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా అంటే నిరంతరం కష్టపడి పని చేయడం వల్ల, మీరందరూ ఆశీర్వదించే అవకాశం ఇవ్వడం వల్ల. అందుకే ఈరోజు మీరందరూ డిగ్రీ గురించి ఆలోచన చేయకండి, మీకు వచ్చిన సాంకేతిక నైపుణ్యం గురించి ఆలోచన చేయండి. ఇవాళ నేను మాట ఇస్తున్నా మీకు, నేను South Korea, Japan, Taiwan, Germany లాంటి దేశాలు చాలా వాటితో మాట్లాడినా, రష్యా లాంటి దేశాలతో మాట్లాడినాం, వెళ్ళి చూసి వచ్చినాం. లక్షలాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయి. అమెరికా ఒక్కటే కాదు విదేశీ ఉద్యోగాలకు. అమెరికాకి వెళ్ళాలంటే ఇంజనీరింగ్లో IT చదువుకొని ఉండాలని గతంలో మనకున్న పరిస్థితి. ఇవాళ ఇంజనీరింగ్ చదువుకోకపోతే, IT రాకపోతే ఉద్యోగమే రాదు అన్న ఒక అపోహలలో మనం బతుకుతున్నాం. అది తప్పు. టామ్కామ్ అని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక సంస్థను ఏర్పాటు చేసి జపాన్కి పంపిస్తే, నేను జపాన్ పర్యటన పోయినప్పుడు పిల్లలు వచ్చి కలిసిండ్రు, ఏమయ్యా మీరు ఇక్కడ ఉన్నారంటే, మీ ప్రభుత్వం మమ్మల్ని ఇక్కడికి పంపించింది సార్, నేను మూడు లక్షల రూపాయల జీతంతో జపాన్లో ఉద్యోగం చేస్తున్నా సార్ అని చెప్పిండు. నలభై మంది వచ్చి కలిసిండ్రు. నాకు చాలా సంతోషమైంది. దేశంగా దేశంలో మన ఊరి పిల్లలు, మన పిల్లలు మన ప్రభుత్వం పంపిస్తే జపాన్లో కూడా ఉద్యోగాలు సాధించిందని.